Hi అండి, అందరికీ నమస్తే. Welcome to awesome creators. ఈరోజు నేను ఒక మంచి ఆలయం గురించి చెప్పబోతున్నానండి. మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అలివేలు అలివేలుమంగ పద్మావతీ దేవితో కలిసి తిరుమల కొండపై కొలువై ఉన్నారు. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారం ఆయన. అయితే ఆయనకి ప్రియ భక్తుడు తొండమాన్ చక్రవర్తి. ఈ తొండమాన్ చక్రవర్తి ఎవరు? తొండమాన్ చక్రవర్తి ఒక ఆలయాన్ని నిర్మించారు. ఆ ఆలయం యొక్క గొప్పతనం ఏంటి, ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందామండి. మరి తెలుసుకోవాలి అంటే ముందుగా ఆసమ్ క్రియేటర్స్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే ఆదరిస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి టాపిక్లోకి వెళ్ళిపోదాం. తొండమాన్ చక్రవర్తి వెంకటేశ్వర స్వామికి ప్రియభక్తుడు. పద్మావతీదేవిని వెంకటేశ్వర స్వామి వివాహం చేసుకున్నారు. ఆ విషయం శ్రీనివాస కళ్యాణం మనందరికీ తెలుసు. పద్మావతి శ్రీనివాస కళ్యాణం. వై వైకుంఠం నుంచి భూలోకంలో కలియుగ దైవంగా శ్రీనివాసుడిగా పద్మావతీదేవిని వివాహం చేసుకొని ఇక్కడ భక్తుల కోరికలు తీరుస్తూ ఉన్నారు. పద్మావతీదేవి ఆకాశరాజు పుత్రిక. ఆకాశరాజు ఎవరు అంటే ఆకాశరాజు పద్మావతీదేవిని దత్తత తీసుకున్నారు. ఆకాశరాజుకు పద్మావతీదేవి పుట్టిన బిడ్డ కాదు, దత్తత తీసుకున్నటువంటి బిడ్డ. ఆ పూర్వకాలం మహావిష్ణువు గురించి ఆవిడ ఘోర తపస్సు చేసి ఆయన్ని మెప్పించి తర్వాత జన్మలో నేను నీకు భర్తగా వస్తాను అని చెప్పి శ్రీనివాసుడు చెప్పడంతో ఆవిడ పద్మావతీదేవిగా భూమి భూమి మీద మహాలక్ష్మీదేవి పద్మావతీదేవిగా వెలసి శ్రీనివాసుని వివాహం చేసుకుంది. ఈ తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజుకి తమ్ముడు అవుతాడు. ఆకాశరాజు భార్య ధరణీదేవి. వీరు వీరికి ఒక కుమారుడు కూడా ఉన్నారు. అతని పేరు వసుదాన్. పద్మావతీదేవి వెంకటేశ్వర స్వామి వివాహం జరిగిన తర్వాత ఒక ఆరు నెలలు స్వామివారు అమ్మవారు అగస్త్య మహాముని ఆశ్రమంలో ఉన్నారు. తర్వాత ఇలా కాలం గడుస్తూ ఉంటే ఆకాశరాజు మరణిస్తాడు. మరణించిన తర్వాత మరణించిన తర్వాత తొండమాన్కిను వసుదాన్కిను రాజ్య విషయంలో కొట్లాటలు వస్తాయి. వచ్చినప్పుడు వారు అనుకుంటారు, సరే మనం యుద్ధం చేద్దాం, ఎవరు గెలిస్తే వారు వాళ్ళు రాజ్యం తీసేసుకోవచ్చు అని చెప్పి ఇద్దరు అనుకొని ముందు తొండమాన్ చక్రవర్తి శ్రీనివాసుడి దగ్గరికి, స్వామి దగ్గరికి వెళ్ళి, అయ్యా యుద్ధం చే చేద్దాం అనుకుంటున్నాం, మీరు మా వైపు ఉండి మమ్మల్ని మాకు సపోర్ట్ చేయాలి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు శ్రీనివాసుడు చాలా ఇష్టం తొండమాన్ అంటే, కానీ ఆలోచిస్తాడు. ఎందుకంటే పద్మావతీదేవి ఉందిగా, స్వయానా తమ్ముడాయే, మరి అలా వెళ్తే ఆవిడ కోపం వస్తుందిగా. అందుకని స్వామివారు సుదర్శన చక్రాన్ని ఇస్తాడు తొండమాన్కి. ఈ ఈ చక్రం ఉంటే నేను నేను నీతో ఉన్నట్టే తొండమాన్, ఇది మీరు తీసుకొని వెళ్ళండి యుద్ధానికి అని చెప్పి పంపిస్తారు. తర్వాత వసుదాన్ కూడా వస్తారు. మరి బావమరిది కదా, వచ్చిన తర్వాత బావగారు మీరు నా వైపు సపోర్ట్ చేయాలి అని చెప్పి అడుగుతారు. అప్పుడు సరే నేను నీ వైపే ఉంటాను నాయనా అని చెప్పి చెప్తాడు శ్రీనివాసుడు. అలాగా యుద్ధం మొదలవుతుంది. ఘోర యుద్ధం జరుగుతూ ఉంటుంది. అప్పుడు చివరగా ఏం చేస్తాడు తొండమాను, ఆ యొక్క చక్రాన్ని వదులుతాడు. వదిలినప్పుడు మరి సుదర్శన చక్రం అంటే ఆ పవర్ ఏంటో స్వామివారికి తెలుసు కదా. మరి సుధాన్ చనిపోతే అది బాధే ఆయనకి. వెంటనే ఈయన అడ్డుపడతాడు. ఆయనకి కొంచెం స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు అయ్యయ్యో స్వామికి దెబ్బ తగిలిందని ఇద్దరు కూడా గబగబా వచ్చి ఆయనకి సేవలు చేస్తారు. సేవలు చేసిన తర్వాత కాసేపటికి స్పృహ నుంచి మేలుకొని స్వామివారు లేస్తారు. అప్పుడు వాళ్ళిద్దరు కూడా పశ్చాత్తాపడి, అయ్యా నాకొద్దు, తొండమానికే ఇచ్చేసేయండి అని వసుధాని చెప్తాడు. వద్దు ఇచ్చేసేయండి ఈ రాజ్యం, నేను ఎలాగో వెళ్ళిపోతాను అని అంటాడు. తొండమాను కూడా వద్దు వద్దు వసుధానికి ఇచ్చేయండి అని తొండమాను. ఇద్దరు అలా చెప్పుకుంటే అప్పుడు స్వామివారు అలా కాదు, నువ్వు కొంచెం తీసుకొని ఇద్దరు కొంచెం రాజ్యాన్ని ఏలుకోండి, కొంచెం నువ్వు అలాగా వచ్చిన దాంట్లో తొండమనాడు తొండమాన్ చక్రవర్తి పరిపాలిస్తాడు. తొండమనాడు రాజ్యాన్ని చిత్తూరు జిల్లాలో ఉందన్నమాట ఇప్పుడు. దాన్ని తొండమా తొండమాన్ చక్రవర్తి పరిపాలిస్తాడు. ఇలా కొంతకాలం రోజు కూడా తిరుమల కొండపైకి వెళ్ళి తొండమ చక్రవర్తి స్వామికి సేవ చేసుకొని పువ్వులు అవి సమర్పించి పాపం కొండ దిగి వస్తూ ఉండేవారు. అలా కొంతకాలం గడుస్తుంది. గడిచిన తర్వాత ఆయనకి వృద్ధాప్యం వచ్చేస్తుంది. కొండ ఎక్కలేకపోతాడు. అయ్యో ఎలానైనా కొండ ఎక్కలేకపోతున్నాను అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఒకరోజు వెంకటేశ్వర స్వామి స్వయంగా ఆయన దగ్గరికి వచ్చి, ఏంటయ్యా నీ బాధ, ఏంటి అలా ఉన్నావు అంటే, నాయన నాకు ఓపిక అయిపోయింది, నేను నీ దర్శనం చేసుకోలేకపోతున్నాను అని చెప్పంటే అప్పుడు చెప్తాడు, అయ్యా నువ్వు బాధపడద్దు, నేనే ఇక్కడ స్వయంగా శ్రీదేవి భూదేవితోటి ఇలాగా నీ దగ్గరే కూర్చుంటాను, మరి నువ్వు నాకు ఏం చేస్తావో పూజలు చేసుకో అని చెప్పి అభయం ఇస్తాడనమాట. ఆ విధంగా వెంకటేశ్వర స్వామి స్వయంభూ శ్రీదేవి భూదేవులతో కూర్చున్నటువంటి స్వామి ఎప్పుడూ కూడా నిలబడే ఉంటారు ఎక్కడైనా సరే ఆలయాల్లో. కానీ ఇక్కడ మాత్రం కూర్చున్న వెంకటేశ్వర స్వామి మనకి పద్మాసనం వేసుకొని కూర్చున్నటువంటి వెంకటేశ్వర స్వామి నాలుగు చేతులతో రెండు వైపులా పద్మావతి శ్రీదేవి భూదేవితోటి ఇక్కడ స్వామివారు వెలిశారు. మరి ఈ ఆలయం గురించి ఇంకా కొన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురువుగారు, ఈ ఆలయ విశేషాలు ఏంటి, స్వామివారు ఎలా ఇక్కడ కొలువయ్యారు, దాని గురించి వివరిస్తారా?
అలాగే. ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇది తొండమానపురం.
ఈ యొక్క తొండమానపురాన్ని వెంకటేశ్వర స్వామి చిరుమామ గారైన తొండమాన్ చక్రవర్తి రాజ్యపాలన చేస్తుండేవారు. వెంకటేశ్వర స్వామి వారి కోరిక మీద మొదటిసారిగా తొండమాన్ చక్రవర్తి తిరుమలలో ఆలయం నిర్మించి తరచుగా తిరుమల వెళ్ళి స్వామివారిని సేవించుకొస్తుండేవారు. తొండమాన్ చక్రవర్తి వృద్ధాప్యంలో తిరుమలకు వెళ్ళలేక నేను మీ కొండకు రాలేకున్నాను స్వామి, మీరే శ్రీదేవి భూదేవి సమేతముగా వైకుంఠమున ఏ రూపంలో ఉంటారో అదే రూపంలో నా కోటలో వెలిసి నాకు మోక్షం ప్రసాదించని నేను ప్రార్థించడం వల్ల స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతముగా అభయహస్తంతో ధ్యానముద్రతో కూర్చొని వెలిశారు. వెంకటేశ్వర స్వామి ఎక్కడైనా మనకు వరదహస్తంతో నిల్చొని ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతముగా అభయహస్తంతో ధ్యానముద్రతో కూర్చొని ఉండడం ఇక్కడ యొక్క దేవాలయం యొక్క విశేషం.
విశేషం. ఇక్కడ పూజలు ఎలా ఎలా ఎట్లా జరుగుతాయి?
ఇక్కడ స్వామివారికి ప్రతి శుక్రవారము అభిషేకం ఉంటుంది. ఉదయం ఏడున్నరకి అభిషేకం ప్రారంభమై అభిషేకం చేస్తారు. మాఘమాసమున శ్రవణ నక్షత్రమున స్వామివారికి ప్రతి సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాలు ఉంటాయి. శ్రావణ మాసములో శ్రావణ పౌర్ణమి రోజు స్వామివారికి పవిత్రోత్సవాది కార్యక్రమం జరుగుతాయి. ఇక్కడ వైకుంఠ ఏకాదశికి చాలా విశేషంగా భక్తులు వచ్చి స్వామివారిని సేవించుకొని పోతుంటారు.
సమయం స్వామివారి ఆలయం
ఇక్కడ ఉదయం దేవాలయం ఉదయం ఆరు గంటలకు దేవాలయం తెరుస్తారండి. ఆరు గంటల నుంచి ఆరు గంటల ముప్పై వరకు స్వామివారి సుప్రభాతం ఉంటుంది. ఆరున్నర నుంచి ఏడు వరకు శుద్ధి ఉంటుంది. ఏడు నుంచి ఎనిమిది వరకు స్వామివారికి మొదటి ఆరాధన నైవేద్యం ఉంటుంది. ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు స్వామివారి యొక్క దర్శనం ఉంటుంది. పదకొండు నుంచి పదకొండు ముప్పై వరకు స్వామివారికి రెండవ గంట ఉంటుంది, అంటే రెండవ నైవేద్యం ఉంటుంది. మళ్ళీ పదకొండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు స్వామివారి యొక్క సర్వదర్శనం ఉంటుంది. మధ్యాహ్నం దేవాలయాన్ని మూసి ఉండరు, తెరిచే ఉంటారు.
తెరిచే ఉంటారు.
ఆరు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాలకు మూడవ గంట ఉంటుంది. ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు సర్వదర్శనం ఉంటుంది. ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు ఇరవై ఐదు వరకు స్వామివారికి ఏకాంత సేవ ఉంటుంది. ఏడు ముప్పైకి స్వామివారి దేవాలయాన్ని మూసివేస్తారండి. ఓం నమో.
చూసారు కదండి, తొండమాన్ మనకి కాళహస్తికి మనం కాళహస్తి దర్శించ మనకి దగ్గరే కాబట్టి కాళహస్తి నుంచి తిరుపతి చుట్టుపక్కల మన అందరి మనకి తెలియని ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ మనకి తొండమాను రాజు స్వయంగా ఇక్కడ స్వామివారిని ప్రార్థిస్తే స్వామివారి ఇక్కడ స్వయంభుగా వెలిశారు. వారు ఎక్కడైనా సరే మనకి అభయహస్తం నిలుచొని ఉన్నటువంటి మనం స్వామి వెంకటేశ్వర స్వామిని చూసాం. కానీ ఇక్కడ మాత్రం స్వామివారు చక్కగా కూర్చొని ఉన్నారు. స్వామి వెంకటేశ్వర స్వామి కూర్చున్నటువంటి ఆలయం ఇదే ఫస్ట్ మొదటి ఆలయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ ఆలయాన్ని దర్శించిన వారు ఎవరైనా ఉంటే తప్పకుండా దర్శించండి. స్వామివారు చాలా చాలా అభయం మనకి మన కోరిన కోరికలన్నీ తీర్చే మూర్తిగా మనకి ఇక్కడ స్వామివారి దర్శనం ఇస్తున్నారు. మరి విన్నారు కదండి, తొండమాన్ చక్రవర్తి నిర్మించినటువంటి తొండమనాడు అనే ఊర్లో వెంకటేశ్వర స్వామి కూర్చున్న భంగిమలో మనకి ఇక్కడ దర్శనమిస్తారు. తప్పకుండా దర్శించండి. కాళహస్తి నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. అలాగే తిరుపతి నుంచి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం మనకి దర్శనమిస్తుంది. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.